దుర్గి మండలం ఫ్యాక్షన్ గ్రామమైన జంగమహేశ్వరపాడు గ్రామంలో ఆదివారం రాత్రి గురజాల డీఎస్పీ నాగేశ్వరరావు ఆధ్వర్యంలో గ్రామస్తులకు కౌన్సిలింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఐ సుబ్బారావు మాట్లాడుతూ గ్రామంలో ఎలాంటి అలజడులు జరగకుండా గ్రామస్తులంతా కక్షలు మానుకొని ప్రశాంతంగా జీవించాలన్నారు. సిఐ చినమల్లయ్య మాట్లాడుతూ ఈ గ్రామస్తులు మాచర్లలో బంధువులతో చర్చలు జరుపుతున్నట్లు తన దృష్టికి వచ్చిందని, కొంతమంది పేర్లను సంబోధించి మీ ప్రవర్తన మార్చుకోకపోతే సహించేది లేదని హెచ్చరించారు. గురజాల డీఎస్పీ నాగేశ్వరరావు మాట్లాడుతూ కక్షలు కార్పణ్యాలను మానుకొని బుద్ధిగా మెలగాలని, లేకపోతే చట్టరీత్యా ఎవరిని ఉపేక్షించేది లేదన్నారు. ఏమైనా సమస్యలు ఉంటే ఎస్ఐ సీఐల దృష్టికి తీసుకురావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పోలీసు సిబ్బంది, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
ఒక అంశము. అదేవిధంగా ఇప్పుడు మన గ్రామాల్లో రకరకాల కులాలోళ్ళు ఉన్నారు, మీ అందరికీ తెలిసిందే. కానీ చిన్న చిన్న విషయాలకి కొంచెము రెండు వర్గాలుగా ఏర్పడి గత సంవత్సరం నుండి కొన్ని ఎటువంటి దుష్పరిణామాలకు దారితీసిందో మీ అందరికీ తెలుసు. ఎందుకంటే ఉదాహరణకు చూసుకుంటే బొల్లాపల్లి మండలంలో ఆ రోజున అక్కడ జరిగినటువంటి గంగయ్య హత్యా కేసు అయితేనేమి, ఆ తర్వాత దాన్ని రిటాలియేషన్ తర్వాత మన గ్రామంలో దానికి సంబంధించిన జరిగినటువంటి విషయాలు అయితేనేమి, ఆ తర్వాత ఆ బెయిల్ మీద వచ్చినటువంటి వాళ్ళ విషయాల్లో చూసుకుంటే నెక్స్ట్ మన జరిగినటువంటి విషయము, ఆ తర్వాత కేసు ఏది, ఆ మర్డర్ కేసు ఏది, చక్కనాలను చంపినటువంటి కేసు, ఈ విధమైనటువంటి చూసుకుంటా పోతే మన గ్రామం అభివృద్ధి కావటం చాలా కష్టం. ఎందుకంటే ఒక రూపాయి మనం సంపాదించినప్పుడు ఎందుకంటే ఏ విధంగా సంపాదిస్తారు, మీరంతా వ్యవసాయదారులు, వ్యవసాయానికి సంబంధించినటువంటి విషయాల్లో సంపాదన రావాల్సిందే, వేరే రకంగా రావటానికి అవకాశాలు లేవు. ఎందుకంటే మీ అందరికీ ఏదో కొద్దో గొప్ప
అలాగైతే ఇంకా హ్యాపీ.
లచ్చయ్య గారిని ఉండరు సార్.
అవును.
మీ వాళ్ళు చేస్తారా ఎవరు చేస్తారా అనేది కాదు.
ఎవరు ఆలోచన అయితే ఇప్పుడు జరిగింది ఏదో జరిగిపోయింది, ఇప్పుడు అంతా సమయంగానే ఉన్నారు.
మేము మాచర్ల కూడా రావట్లేదు సార్.
వీళ్ళకైతే మార్చాలంటే తల ప్రతి ఒక్క పని మార్చాలి ఉంది సార్.
నేను చెప్పేదేనో, ఈ మధ్యనే వెళ్ళి ఈయన అన్న వచ్చిండు, అక్కడ రక్కీ చేసుకొని వచ్చిండు సుబ్బారావు, తెలిసింది
మేము
Sir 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 sir
తెలియదా నీకు? అర్థమైందా? మీ అన్న ఎవరిలో ఉంటాడు?
మొన్న మాడుగులు
మాడుగుల నుంచి వచ్చిండు మీ అన్న. కనుక్కో మీ అన్నను, అవసరం లేదు. అంటే మీకు ఉన్నది నేనైతే ముఖం ముందు చెప్తున్నా కదా, దాచిపెట్టుకోవడం అయితే నాకు అలవాట్లేదు. ఏదన్నా ముఖం మీద చెప్పడమే, ఏదన్నా ఉంటే విరగొట్టడమే.
చెప్పడం మంచిదే కానీ అలాంటి ఆలోచన అయితే మాకైతే ప్రాణపూర్తి నేను చూడటం లేదు సార్.
చెప్పేది విను. అవును నువ్వు లేదు, వాడు వచ్చిండు వేరే ఇంకోటి జరగవచ్చు కదా, ఎందుకు అవసరం లేదు కదా.
వాళ్ళకి ఇంకేదన్నా మేము పోతే వాళ్ళు ఏదైనా చేస్తే చేశారు కానీ మాకైతే ఆ ఉద్దేశం లేదు సార్.
వాళ్ళు కూడా కాదు, మీరు కూడా కాదు, మానుకోండి. మీ మనసులలో ఉంటే ముందే చెప్తున్నా నేను,
అంతే సార్. మేము మాచర్ల కూడా అసలు రావట్లేదు. మాకు ఏం పని, మాకంత
చెప్తున్నాను, మీరు మాటలు కాదు,
ఏ పని చిన్న పని ఉన్నా మార్చాలి రావాలి.
పోవద్దని ఎవరు అంటాం లేదు.
రాజు, ఏదైనా ఉంటే అడ్వాన్స్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి.
లేదు సార్, మాకైతే ఆ
అంతే సార్.
అది మీకుందని కాదు, వాళ్ళకున్నా కూడా మీరు ఇస్తే అది మేము కర్బ్ చేయడానికి అది అవకాశం ఉంటుంది.
ఉద్దేశమే లేదు సార్. నేను ప్రాణపూర్తి చెబుతున్నా, వీళ్ళన్న తరపు కూడా అలాంటిది అయితే లేదు.
మీరు ఉండారు కదా సార్, మీకు ఏదైనా తెలవ చెప్తున్నాం.
ఎవరు కాపన్నా ఈ ఊర్లో ఉండాలి, ఈ ఊర్లో బతకాలి మీరు. ఈ ఊరు
అదేం లేదు సార్, మేము అసలు గొడవ లేదు,
అది మన ఫ్యామిలీ, మన కుటుంబం, మన మనుషులు, మన ఊరు అని అనుకుంటే ఎటువంటి గొడవలు ఏం జరగవు.
దాదాపుకు రావు సార్,
అది
అసలు ఏమి ఉండదు సార్. ఇంక ఇప్పుడు అంతా ఇది ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నాం, ఇబ్బంది లేదు, పొలం వేసుకుంటున్నాం, ఎవరికి తగ్గట్టు వాళ్ళు 2 ఎకరాలు వేసుకుంటే ఎకరం 5 ఎకరాలు వేసుకుంటా వేసుకుంటున్నాం, ఇబ్బంది అయితే ఏం లేదు.
99% రావు అట్లాంటివి మాకైతే లేదు, ఆలోచన అనేదే లేదు సార్. అంటే మీరు మా భయం చెప్పటం మంచిదే, దానివల్ల ఇంకా మంచిదే జరుగుతుంది.
అయితే క్షేమంగానే జరుగుతుంది, ఇబ్బందికరం అయితే లేదు.
ఎస్ఐ గారు కొడుతున్నారా?
ఏదో ఇండస్ట్రియల్గా కూడా డెవలప్ అవుతుంది కాబట్టి,
ఎస్ఐ గారు కొడుతున్నారా మిమ్మల్ని? కొట్టిండా? కొట్టలేదా? మంచిగా చూస్తున్నారా? అది
తప్పు జరిగితే కొడతాడులే సార్, తప్పు జరగకపోతే ఎలా కొడతాడు? కానీ
మీ ఊరు ఇండస్ట్రియల్గా కూడా డెవలప్ అవుతుంది కాబట్టి పారిశ్రామికంగా మంచిగా ఉంటుంది.
మంచిగా ఉంటుంది. ఏమో
వీధి లైట్లు అన్నీ బాగుంటాయి, వాటర్ లైన్లు అన్నీ వస్తాయి, పైప్ లైన్లు. వాళ్ళు కూడా సంవత్సరానికి కొంత సామాజిక సేవ కింద చేయాలి.
చేపించుకొని కావాల్సిన సౌకర్యాలు కూడా కల్పించుకొని
అది మీ ఊరికే పెడతారు అది.
అది మా ఊరికే
ఆయనకి ఏదో ఇబ్బంది ఉంది,
అది అందువలన
వాళ్ళు
వాళ్ళు కూడా అది కూడా చెబుతున్నారు సార్, ఇబ్బంది.
ఇంకా డెవలప్ అవుతుంది.
ఏదో 2% మీ ఊరికే ఖర్చు పెడతాం.
అదే అందరూ మీరు ప్రశాంతంగా ఉంటే గొడవలు లేకుండా వాళ్ళు కూడా ఇంకో కంపెనీ వస్తుంది.
అది.
వాళ్ళు కూడా పక్కన ఇంకో వీళ్ళని చూసి ఇంకొకళ్ళు కూడా వస్తారు.
ఇంకా రాదులే సార్ గొడవలనే రావు, ఏదో అయిపోయింది అంతటితోటి అంతం అయిపోయింది.
అదే ఓకేనా?
Okay sir.
ఇంకేంటి సంగతులు? ఏంటి విషయాలు ఇంకా?